మహేష్, ఇటు ఎన్నికిరా?
పరిష్కరించాలి ఢిల్లీలో ఆందోళన చేస్తున్న రైతుల సమస్యలను, పరిష్కరించాలి ఢిల్లీలో రైతులు చేస్తున్న ఆందోళనను, పరిష్కరించాలి ఢిల్లీలో రైతులు చేస్తున్న ఆందోళనను, పరిష్కరించాలి ఢిల్లీలో ఆందోళన చేస్తున్న రైతుల సమస్యలను, దగ్ధం చేయండి జీవోలను, రైతు వ్యతిరేక జీవోలను.
దగ్ధం చేయండి.
ఢిల్లీలో రైతులు దాదాపు నలభై ఐదు రోజుల నుంచి మూడు చట్టాలను రద్దు చేయమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతూ ఆందోళన కార్యక్రమం జరుగుతూ ఉంది. అయితే వీటిని కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం లెక్క చేయడం లేదు, ఏమాత్రం పట్టించుకోవడం లేదు. చర్చలని పిలుస్తూ ఉంది, కాలయాపన చేస్తూ ఉంది, చర్చలు విఫలమైపోతూ ఉన్నాయి. సమస్య మాత్రం పరిష్కారం అయ్యే దిశలో కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేయడం లేదని చెప్పేసి ఇది మంచిది కాదని చెప్పేసి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాం. ఎన్నికల ముందు మీరు చెప్తా ఉంటారు, రైతే దేశానికి వెన్నెముక, రైతే దేశానికి అది అని చెప్పేసి, రైతే అన్నం పెట్టే అని చెప్పేసి చెప్తా ఉంటారు. కానీ ఈరోజు ఆ రైతుల సమస్యలు మూడు చట్టాలను రద్దు చేయమని వాళ్ళు కుటుంబాలు కుటుంబాలు రోడ్లపైన ఈరోజు గుడారాలు వేసుకొని నివసిస్తూ ఉంటే వారి సమస్యలు పట్టించుకునే దానికి మీకు తీరుబాటు లేదా? దాని కూడా ఏమి ఇబ్బందులు ఉన్నాయి? కేవలం మీరు ఓట్లు వేసిన ప్రజలు మర్చిపోయి పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈరోజు మీరు పనిచేయడానికి కోసము ఈ చట్టాలను తీసుకొచ్చి ఈ చట్టాలు రద్దు చేయకుండా రైతులను ఇబ్బందులు పెడుతున్నారని చెప్పేసి ఈరోజు సిఐటియుగా హెచ్చరించదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా కూడా రైతుల సమస్యలకు వెంటనే పరిష్కారం చేయాలా? లేని పక్షంలో ఇప్పటికే మీరు చూస్తున్నారు, ఎక్కడికక్కడ దేశవ్యాప్తంగా మొత్తం అన్ని ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఈరోజు రైతులకు మద్దతుగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రైతులకు సంఘీభావం తెలుపుతున్నారు. ఇది అన్యాయం అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని మాట్లాడుతున్నారు. కానీ ఇవేమీ ప- పట్టించుకోవడం లేదు. ఆ చివరకు సుప్రీంకోర్టే జోక్యం చేసుకొని ఆ చట్టాలను నిలిపివేయాలని చెప్పేసి ఒక స్టే ఇవ్వడం కూడా జరిగింది. ప్రభుత్వాలు పట్టించుకోకపోతే ఒక కోర్టు స్టే ఇచ్చినా కూడా ఈ ప్రభుత్వము సిగ్గులేదు ప్రభుత్వం ప్రభుత్వం అయిపోయింది. కాబట్టి ఇప్పటికైనా కూడా రైతులు అడుగుతున్నారు, స్టేలు వీళ్ళు పనికిరావు, స్టేలు కొంతవరకే జరగవచ్చు, ప్రభుత్వం రద్దు చేసే వరకు ఇక్కడి నుంచి పోమని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఆ దిశలో ప్రభుత్వం ఆలోచన చేయాలా, ఆ మూడు చట్టాలను రద్దు చేయాలని చెప్పేసి ఈరోజు ఈ భోగి మంటల కార్యక్రమము తహసీల్దార్ కార్యాలయం వద్ద జరుగుతూ ఉంది.